మహారథి గీతతో అన్న మాటల్ని గుర్తు చేసుకుంటుంది. నీ వెనక ఎవరున్నారో వాళ్ళకు చెప్పు, వాళ్ళని బ్రతకనివ్వను అని చెప్పడంతో ఇక గీత అయితే భయపడిపోతుంది. అత్తయ్యని మహారథి గారు ఏమైనా చేయాలని చూస్తున్నారా అని అనుకుంటూ ఇక వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేస్తుంది. అత్తయ్య, మహారథి గారు మిమ్మల్ని ఏమైనా చూశారా? మీరు మహారథి గారిని కలిశారా అని అడుగుతుంది. ఇక జానకి అయితే ఎందుకు గీత ఇలా అడుగుతుంది అనుకుంటూ, ఏమైంది గీత, ఎందుకు అలా అడుగుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వచ్చిన అఖిల్ గీతని చూసి గీత ఎవరితో ఫోన్లో సీక్రెట్ గా మాట్లాడుతుంది అని అనుకుంటూ లోపలికి రాబోతూ ఉంటాడు. అఖిల్ని గమనించిన గీత ఇక ఫోన్లో మాట్లాడకుండా కామ్గా ఉంటుంది. అవతలి వైపున్న జానకి అయితే, గీత మాట్లాడుతూ ఆపేశావేంటి, చెప్పమ్మా ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటూ ఉంటుంది. గీత మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను అత్తయ్యతో మాట్లాడడం అఖిల్కి తెలిసిపోతే నేరుగా వెళ్లి మహారథికి చెప్పేస్తాడు, అఖిల్కి తెలియకపోవడమే మంచిది అని అనుకుని నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేస్తుంది. లోపలికి వచ్చిన అఖిల్ అయితే గీతను అడుగుతూ ఉంటాడు, ఎవరితో ఫోన్లో సీక్రెట్ గా మాట్లాడుతున్నావు, నేను రాగానే కట్ చేసావేంటి అని అడుగుతాడు. ఇక గీత అయితే, అవును సీక్రెట్ గానే మాట్లాడుతున్నాను నా ఫ్రెండ్తో, ఇప్పుడేంటి, ఏం నాకు సీక్రెట్స్ ఉండకూడదా, నేను నా ఫ్రెండ్స్ తో మాట్లాడుకోకూడదా అని అంటుంది. ఫ్రెండ్ తో మాట్లాడుతున్నావా లేక బాయ్ ఫ్రెండ్ తోనా అని అడుగుతాడు. అవును బాయ్ ఫ్రెండే, నా బాయ్ ఫ్రెండ్ తోనే మాట్లాడుతున్నాను, అయినా నువ్వు నా భర్తవి కాదు కదా, నేను ఎవరితో మాట్లాడితే నీకేంటి, కావాలంటే నువ్వు కూడా నీ గర్ల్ ఫ్రెండ్స్ తో కావాల్సినంతసేపు మాట్లాడుకో, నాకేం అభ్యంతరం లేదు, అయినా నీ ముఖం చూస్తూ ఇక్కడే ఉండిపోతానా ఏంటి, కొద్ది రోజుల్లోనే నా బాయ్ ఫ్రెండ్ దగ్గరికి నేను వెళ్ళిపోతాను కదా అని అంటూ ఉంటుంది. అవును మరి నాకేదో నీతో కలిసి ఉండడం ఇష్టమైనట్టు మాట్లాడుతున్నావేంటి, నాది కూడా సేమ్ ఫీలింగ్, ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా అని చూస్తున్నాను, అనవసరంగా పెళ్లి చేసుకుందాము అని సలహా ఇచ్చి తప్పు చేశానేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే అటుగా వచ్చిన అఖిల్ వాళ్ళ నానమ్మ అక్కడ నిలబడి వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఫ్లోలో మాట్లాడేస్తూ ఉంటాడు. అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకుందాము అన్న సలహా ఇచ్చి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను, మన ఇద్దరికి నిజంగా పెళ్లి కాలేదని, పెళ్లి చేసుకున్నట్టు నాటకం ఆడుతున్నామని, నీ అంతట నువ్వే మెడలో తాళి కట్టుకున్నావని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, ఆ పని చేయకుండా ఇంకా ఇక్కడ ఎందుకున్నావు అని అఖిల్ అంటూ ఉంటాడు. ఇక గీత అయితే, అవును అనవసరంగా నీ సలహా పాటించి నీకు భార్యగా నటించడానికి ఇంటికొచ్చాను, తప్పు నువ్వు చేసి నింద నా మీద వేసుకోమంటావేంటి, అంత అవసరమైతే నువ్వే వెళ్ళి మీ అమ్మగారికి చెప్పేయి పెళ్లి కాలేదని, అనవసరంగా నీ మాట విని పెళ్లి చేసుకున్నట్టు నటించడానికి ఒప్పుకొని ఇక్కడికి వచ్చాను చూడు, అత్తయ్య గారిని చాలా మోసం చేస్తున్నానని చాలాసార్లు బాధపడ్డాను, ఆ విషయాన్ని అత్తయ్యకి చెప్పేయాలని కూడా అనుకున్నాను, కానీ అత్తయ్య గారు నా మీద చూపించే ప్రేమ, నా మీద పెంచుకున్న అభిమానంతో చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు విషయం తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటుంది. నీలాంటి పొగరుబోతు దానికి భర్తగా నటించాలంటేనే నాకు చాలా కోపంగా ఉంది అని అంటూ అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళ మాటలు విన్న వాళ్ళ నానమ్మ అయితే బాధపడుతూ, ఏంటి ఇన్ని రోజులు వీళ్ళు పెళ్లి చేసుకోకుండానే భార్యాభర్తలుగా నాటకమాడారా? ఇంట్లో వాళ్ళందరూ వీళ్ళిద్దరూ నిజమైన భార్యాభర్తలే అని అనుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎంత నాటకమాడుతున్నారు. ఇప్పుడు ఈ విషయం నాకు తెలిసిపోయింది కదా, నేను కూడా నాకు ఏమి తెలియనట్టే నాటకమాడి వీళ్ళిద్దరిని కలిసేలా చేస్తాను, నిజమైన భార్యాభర్తలుగా కలిసి ఉండేలా చేస్తాను అని అనుకుంటుంది. ఇక తన ప్లాన్ ని అమలు పరుస్తుంది. డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లన్నీ తీసేసి 2 ప్లేట్లే పెట్టి ఒక ప్లేటు తన ముందు పెట్టుకుని ఇంకొక ప్లేటు మాత్రమే ఖాళీగా ఉంటుంది. అంతలో అఖిల్ని పిలిచి భోంచేద్దురా అని చెప్తుంది. ఇక అఖిల్ తినడానికి కూర్చుంటాడు. అంతలో గీత కూడా రావడంతో గీతను కూడా భోజనానికి పిలుస్తుంది. ఇక గీత వచ్చి చూసేటప్పటికి ప్లేట్ ఉండదు. ఇక అఖిల్ ప్లేట్లోనే తినమని వాళ్ళ నానమ్మ చెప్పడంతో, అవసరం లేదు నానమ్మ, నేను తిన్నాక నా ప్లేట్ కడుక్కొని గీత తింటుందిలే అని అఖిల్ అంటాడు. ఇక వాళ్ళ నానమ్మ అయితే, అదేంటి మీరిద్దరు భార్యాభర్తలే కదా, ఒక ప్లేట్లో తినడానికి ఏంటి, నిజంగా మీరు భార్యాభర్తలు కాదా అని అడుగుతుంది. ఆ రోజుల్లో నేను మీ తాతయ్య ఒకే ప్లేట్లో తినేవాళ్ళం. భార్యాభర్తలు ఒకే ప్లేట్లో తింటే వాళ్ళిద్దరి మధ్య బంధం బలపడుతుంది, తినండి అని చెప్తుంది. ఇక గీత అఖిల్ అయితే ఎక్కడ తమ నాటకం బయటపడిపోతుందో అని వాళ్ళిద్దరూ ఒకే ప్లేట్లో తినడానికి కూర్చుంటారు. ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. ఇక సుచిత్ర భర్త అయితే వాళ్ళని చూసి, అదేంటి చీపుగా ప్లేట్లు లేనట్టు ఒకే ప్లేట్లు తింటున్నారు అని అడుగుతుంది. భార్యాభర్తలు ఒకే ప్లేట్లో తింటే వాళ్ళ మధ్య బంధం పదిలంగా ఉంటుంది, కలకాలం కలిసి ఉంటారు అని వాళ్ళ నానమ్మ చెప్పడంతో ఇక జాగృతి కూడా మంచి పని చేశారత్తయ్య అని అంటుంది. ఇక ఒకే ప్లేట్లో తింటూ ఉండడం చూసిన వాళ్ళ నానమ్మ అయితే, అలా తింటే ఏం మజా ఉంటుందిరా, ఒకరికొకరు తినిపించుకోండి అని అంటుంది. ఇక అఖిలు గీతలు ఒకరికొకరు తినిపించుకుంటూ తింటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ చూస్తూ ఉంటే గీత వాళ్ళక్క మయూక తన భర్త వైపు చూసి, చూసారా వాళ్ళెంత ప్రేమగా తినిపించుకుంటున్నారో, మీరే రోజైనా నాకు అంత ప్రేమగా తినిపించారా అని అడుగుతుంది. నీకంత సీన్ లేదు, అయినా నీకంత ప్రేమగా తినిపించే ముందు నేను అన్నంలో విషం కలుపుకొని తినేసి తర్వాత నీకు తినిపిస్తాను అని అంటాడు. ఇక గీత వాళ్ళక్కైతే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇది మాత్రం తన భర్తతో సంతోషంగా ఉంది, నేను మాత్రం నా భర్త చేతే కాకుండా ఇంట్లో వాళ్ళందరి దగ్గర తిట్లు తినాల్సి వస్తుంది, నా కర్మ అనుకుంటుంది. విద్యాసాగరు జానకిని చంపడానికి ప్లాన్ చేస్తాడు. ప్లాన్ లో భాగంగానే రౌడీలకు గీత వాళ్ళ ఇంటి అడ్రస్ చెప్పి అక్కడే కాపు కాయండి, అక్కడికి జానకి వస్తే చంపేయండి అని చెప్తాడు. ఇక రౌడీలైతే గీత వాళ్ళ ఇంటి చుట్టూ తచ్చాడుతూ ఇదేనా అడ్రస్ అని చూస్తూ ఉంటారు. అంతలో జానకి కారులో వచ్చి కారు దిగుతుంది. రౌడీలు జానకిని చూసి తనో కాదో అని ఫోన్లో తన ఫోటోని చెక్ చేసుకుంటారు. ఇక ఫోటోలో ఉన్నది కారు దిగింది ఒకే మనిషి కావడంతో ఇక వాళ్ళు విద్యాసాగర్ కి వీడియో కాల్ చేసి వీడియో కాల్లో జానకిని చూపిస్తారు. వీడియో కాల్లో జానకిని చూసిన విద్యాసాగర్ షాక్ అవుతాడు. అంటే బావగారు చెప్పింది నిజమే, జానకి చనిపోలేదన్నమాట అని అనుకుని, రే ఇంకా చూస్తారేంటి, తను ఈ రోజు బ్రతకూడదు, ఎలాగైనా ఈ రోజు తనని ఫినిష్ చెయ్యండి అని చెప్తాడు. జానకి లోపలికి వచ్చి వాళ్ళ అన్నయ్య వదినలతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక జానకి అయితే వాళ్ళ అన్నయ్యని అడుగుతూ ఉంటుంది, గీత ఏమైనా ఫోన్ చేసిందా అన్నయ్య, నా గురించి గాని గీత గురించి గాని ఏమైనా చెప్పిందా అని అడుగుతూ ఉంటుంది. చేయలేదమ్మా, నాకే విషయం చెప్పలేదే అని గీత వాళ్ళ నాన్న అంటాడు. ఇక జానకి మనసులో ఇలా అనుకుంటుంది, గీత నాకు ఏదో చెప్పాలని ఫోన్ చేసింది, కానీ విషయం చెప్పకుండానే ఫోన్ కట్ చేసింది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. గీత వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు కూర్చొని మాట్లాడుతూ ఉండండి, నేను కూల్ డ్రింక్ కలిపి తీసుకొస్తానని తను బయటకు వస్తుంది. బయటకు వచ్చి చూడగానే ఇద్దరు రౌడీలు వాళ్ళ ఇంటి దగ్గరే తొంగి తొంగి చూడడం గమనించి, ఎవరు మీరు, ఎందుకలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఇక వాళ్ళైతే ఏం లేదమ్మా, మాకు తెలిసిన వాళ్ళు ఇంట్లో ఉన్నారేమో అనుకున్నాము, కానీ కాదని తెలిసి వెళ్ళిపోతున్నాము అని అంటారు. ఇక గీత వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటుంది, ఈ వీధిలో నాకు అందరూ తెలుసు, ఎవరు కావాలో చెప్తే నేను అడ్రస్ చెప్తాను అని అంటుంది. ఇక రౌడీలైతే వాళ్ళల్లో వాళ్లే సైగ్గా మాట్లాడుకుంటారు. ఇంకొద్దిసేపు ఇక్కడే ఉంటే దొరికిపోయేలాగున్నాం, ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలి అని అనుకుని, మాకు కొంచెం దాహంగా ఉంది, నీళ్లు ఇస్తారా, నీళ్లు తాగిన తర్వాత అడ్రస్ చెప్తామని అంటారు. ఇక గీత వాళ్ళమ్మ సరే నీళ్లు తీసుకొస్తాను ఇక్కడే ఉండండి అని లోపలికి వస్తుంది. ఇక రౌడీలైతే అక్కడి నుంచి పారిపోతారు. గీత వాళ్ళమ్మ వాటర్ బాటిల్ తీసుకుని బయటికి వెళ్లడం చూసిన తన భర్త అయితే, అదేంటి జ్యూస్ ఇస్తానని వాటర్ బాటిల్ ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతాడు. ఎవరో ఇద్దరు ఎవరినో వెతుకుతూ ఇక్కడికి వచ్చారు, ఎవరని అడిగితే అడ్రస్ చెప్పకుండా నీళ్లు అడిగారండి, అందుకని నీళ్లు ఎత్తుకెళ్తున్నానని చెప్తుంది. గీత వాళ్ళ నాన్న జానకి అనుమానంతో వాళ్ళు కూడా బయటికి వచ్చి చూస్తారు. కానీ బయట చూస్తే ఎవ్వరూ కనిపించరు. ఇక వాళ్ళ నాన్నకు అర్థమైపోయి జానకితో ఇలా అంటూ ఉంటాడు, జానకి ఆ వచ్చిన వాళ్ళు నీకోసమే అయ్యుంటారు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, ఆ మహారథి గురించి మనకు బాగా తెలుసు, ఎంతటికైనా తెగిస్తాడు, నువ్వు అక్కడ ఇక్కడ ఉండడం దేనికి, మన ఇంట్లోనే ఉండొచ్చు కదా అని అడుగుతాడు. ఇక జానకి అయితే, లేదన్నయ్య, నా కోసం మిమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టడం నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడే ఉంటే మీకు చాలా సమస్యలు వస్తాయి, అందుకే నేను దూరంగా ఉంటున్నాను, అయినా నా సంగతి నేను చూసుకుంటానులే అన్నయ్య, చావు దాకా వెళ్లి వచ్చిన దాన్ని ఇక నన్నేం చేస్తారన్నయ్య, నేను అనుకున్నది గీత ద్వారా సాధించే అంతవరకు నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, నేను చాలా జాగ్రత్తగా ఉంటానులే అన్నయ్య, నా గురించి భయపడొద్దని చెప్తుంది. ఇక గీత వాళ్ళ నాన్న అయితే మనం అనుకున్నది త్వరలోనే సాధిస్తామమ్మా అని అతను కూడా చెప్తూ ఉంటాడు.